నమస్కారం. కేరళా సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ప్రముఖ astro numerologist Brahmasri doctor Jkr గారు ఉన్నారు. మీరు కూడా వారితో మాట్లాడాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి లైవ్లో మాట్లాడండి. వీరు కేరళలో విశేష అనుభవం గడించి ఎందరో సినీ రాజకీయ ప్రముఖుల చేత సన్మానాలు గడించారు. వీరు ఆస్ట్రో న్యూమరాలజీతో పాటు న్యూమరాలజీ, నెమాలజీ, రుద్రాక్షలు, మంత్రశాస్త్రం, ప్రశ్నశాస్త్రం ఇలా మొత్తం పదమూడు శాస్త్రాల్లో ప్రావీణ్యం కలిగి ఉన్నారు. వీరు ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా పూర్తి భవిష్యత్తును తెలియజేయగలరు. మీరు కూడా వారితో మాట్లాడవచ్చు. అలాగే వారిని వ్యక్తిగతంగా నేరుగా సంప్రదించాలి అనుకున్నట్లయితే వ్యక్తిగత నెంబర్లు కూడా స్క్రోల్ అవుతున్నాయి. ముందుగానే అపాయింట్మెంట్ తీసుకొని నేరుగా సంప్రదించవచ్చు. నేరుగా సంప్రదించలేని వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్తో పాటు పోస్టల్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. దూర ప్రాంతాల వారి కోసం పర్యటనలు చేస్తున్నారు. పర్యటన వివరాలు కూడా స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్నాయి. ఆయా ప్రాంతాల వారి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, పోయిన వారం మూడవ నెంబర్ వారి యొక్క lucky numbers, unlucky numbers, vehicle numbers, bank account numbers ఎలా ఉండాలి, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు కదా. ఈ వారం నాలుగో నెంబర్కి సంబంధించిన వివరాలు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. నాలుగో నెంబరు అనగానే ప్రేక్షకులు గమనించాలి, నాలుగు పదమూడు ఇరవై రెండు టోటల్గా ఒక నెలలో ఈ మూడు డేట్లు పుట్టిన వాళ్ళందరూ కూడా నాలుగో నెంబర్ జాతకులు. అయితే నాలుగుకి లక్కీ నెంబర్ హండ్రెడ్ పర్సెంట్ ఐదో నెంబర్గా చెప్తాను నేను. ఇక్కడ ఐదో నెంబరు అలాగే తొమ్మిదో నెంబరు లక్కీ నెంబర్స్ అండి. అంటే ఒక వెహికల్ నెంబర్ తీసుకోబోయే ముందు సహజంగా మనకి one double four five one double four six ఇలా ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ కూడా కౌంట్ చేసుకోవాలి. వన్ డబల్ ఫోర్ ఫైవ్ అనేది కాలింగ్ నెంబర్గా మనం తీసుకుని, అంటే ఒక వ్యక్తిలో ఒక పేరు పిలిచే పేరు ఎలాగో ఒక వెహికల్లో కూడా మనం ఒక వెహికల్ నెంబర్ చెప్ప వన్ డబల్ ఫోర్ ఫైవ్ అని చెప్తుంటాం. ఆ విధంగా ఆ వెహికల్ నెంబర్ కాలింగ్ నేమ్ అవుతుంది. కాలింగ్ నేమ్ అంటే ఆ నెంబర్ లక్కీ నెంబర్లో ఉండాలి. సో టోటల్గా చేస్తే ఏపీ సిక్స్టీన్ why అవి కూడా కౌంట్ చేసుకోవాలి. చేసుకుని టోటల్ నెంబర్ లక్కీ నెంబర్ ఆ నాలుగు నెంబర్లు కూడా అతనికి లక్కీ నెంబర్లో ఉన్నట్లయితే కనుక డెఫినెట్గా ఆ వెహికల్ నుంచి ఎటువంటి ప్రమాదాలు జరగవు. అంటే ఆ వెహికల్ మీద ప్రయాణం చేయటం వల్ల ఆ ప్రయాణం సురక్షితంగా ఉంటుంది, ప్లస్ అనుకున్న పని అవుతూ ఉంటాయి. అంతటి వీటిలో ఈ నెంబర్కి అంత ప్రాధాన్యత ఉంది. మీరు గనక అది ఆచరించినట్లయితే ఆ రిజల్ట్ తెలుస్తుంది. అలాగే ఇంటి నెంబర్లకు వచ్చేసరికి సహజంగా ఈ నాలుగో నెంబర్లో పుట్టిన వారు టోటల్ నెంబర్ ఐదు వచ్చేట్లుగా కానీ, అలాగే తొమ్మిదో నెంబర్ వచ్చేట్లుగా కానీ పెట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్ పొందుతారు. ఇంటి నెంబర్లో కూడా సహజంగా అది లైవ్లో అయితే మనం అది చెప్పకూడదు. మీ నెంబర్ని టోటల్గా అంతా కా కౌంట్ చేసుకుని లక్కీ నెంబర్లో ఉందా లేదా అనేది చూసుకోండి. అయితే లక్కీ నెంబర్లో లేకపోయినప్పటికీ వ్యతిరేక నెంబర్లో ఉండకూడదు. ఈ నాలుగో నెంబర్కి వ్యతిరేక నెంబర్ ఏమిటి అని అంటే ఏడో నెంబరు పనికిరాదు.
ఏడో నెంబర్ కనుక ఏడు పదహారు ఇరవై ఐదు టోటల్ చేస్తే కనుక ఈ నెంబర్ కనుక వచ్చినట్లయితే అది కొంచెం ఆ ఇంటిలో ఉండటం వల్ల ఆర్థిక ఇబ్బందులు, చికాకులు, మెంటల్ టెన్షన్స్ ఉంటాయి. కాబట్టి అలాంటి వ్యతిరేక నెంబర్లు ఉన్నవారు దానికి ఏం చేయాలనేది పర్సనల్గా కలిస్తేనే బాగుంటుంది. అలాగే మిగిలిన విషయాలు వచ్చేసరికి మనకి ప్రతి విషయంలోనూ నాలుగో నెంబరు సహజంగా అన్నీ తెలుసు అనే ఫీలింగ్లో ఉంటారు. ఏమి చేద్దామన్నా కూడా వీళ్ళు లేజినెస్ అంటే బద్ధకం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఈ వారం ఒక చక్కటి రెమెడీ, నాలుగో నెంబర్లు సెల్ నెంబర్లు కానీ టోటల్ టెన్ డిజిట్ టోటల్ చేసినట్లయితే ఆ సింగిల్ డిజిట్ వచ్చేసరికి లక్కీ నెంబర్లో ఉండాలి. ఈ రకంగా చూసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ నెంబర్లు కూడా అంతే, టోటల్ డిజిట్స్ అన్నీ కూడా కౌంట్ చేస్తే సింగిల్ డిజిట్ చేసి ఆ డిజిట్ మీ లక్కీ నెంబర్లో ఉందా లేదా, ఎక్కువగా ఐదు కానీ తొమ్మిది కానీ వచ్చేట్టుగా చూసుకున్నట్లయితే వీళ్ళకి అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. ఉదాహరణకు ఒక బ్యాంక్ కానీ తీసుకున్నట్లయితే లక్కీ నెంబర్లో ఉండితే ఆ అకౌంట్లో ఎక్కువ క్యాష్ నిల్వ ఉండటానికి అవకాశం ఉంది. లేదు ఒక్కో నెంబర్ చూసుకున్నట్లయితే అసలు ఆ అకౌంట్ మనం వాడనే వాడం, లేదు ఒకవేళ వేసినా ఏదో ఖర్చు రావటం, అది ఖర్చు అయిపోవడం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించి కనుక ఇలా చేసుకున్నట్లయితే డెఫినెట్గా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ నాలుగో నెంబర్ వారు మాత్రం తరచూ అమ్మవారి గుడికి వెళ్ళి మీరు నిమ్మకాయ డొప్పలు తీసుకుని దాన్ని తిరగవేసి దాంట్లో మూడు నూనెలు కలిసిన, అంటే ఆముదం కానీ నువ్వుల నూనె అలాగే కొబ్బరి నూనె లేదా ఆవు నెయ్యి ఏదైనా కానీ ఒక మూడు నూనెలు కలిపి మూడు కులాల దారంతో ఒత్తు వేసి అలా మూడు ప్రమిదలుగా అంటే నిమ్మ డొప్పల్లో వెలిగించినట్లయితే మూడు డొప్పల్లో అమ్మవారి గుడిలో జయస్తంభం దగ్గర రాహుకాల సమయంలో ఆదివారం నాడు ఇలా వెలిగించినట్లయితే ఆ నాలుగో నెంబర్ వారు ఏదైనా అనుకున్న పనులకి ఆటంకాలు కలుగుతూ ఉన్నట్లయితే కనుక ఇది ఒక పదకొండు లేక నాలుగు వారాలు చేసే లోపే మంచి రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా ఆదివారము రాహుకాల సమయంలో చేస్తే ఇంకెక్కువ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి నాలుగో నెంబర్ వారు ఈ రిజల్ట్ ఈ యొక్క ప్రక్రియ చేయండి, మంచి రిజల్ట్ పొందుతారు. God bless you.
Okay sir, చాలా చక్కగా చెప్పారు సార్. మొదటి కాల్ సిద్ధంగా ఉన్నారు, కాల్ చూద్దాం. హలో, నమస్కారం అండి.
హలో, నమస్తే మేడం, నేను తిరుపతి నుంచి మాట్లాడుతాను.
తిరుపతి నుంచి మాట్లాడుతున్నారు. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మేడం నా గురించి మేడం.
ఓకే, మీ ఇంటి పేరుతో సహా మీ పేరు చెప్పండి.
S Antony madam.
S Antony.
అవును madam.
Okay, date of birth చెప్పండి.
ఏడు ఐదు ఎనభై ఒకటి.
ఓకే, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
మేడం లైఫ్లో ఇంకా ఏం సెటిల్ కాలేదు, మ్యారేజ్ కాలేదు, జాబ్ కూడా ఏం లేదు.
ఓకే.
అదే కనుక్కుంటాము. స్పెల్లింగ్ వచ్చి ఏఎన్టిహెచ్ఓఎన్వై.
ఓకే, మిమ్మల్ని ఇంట్లో అందరూ ఏమని పిలుస్తూ ఉంటారు?
అందరూ ఆంటోనీ అనే పిలుస్తారు మేడం, బయట కానీ ఇంట్లో కానీ అందరూ.
అందరూ ఓకే, ప్రస్తుతం మీరు ఖాళీగానే ఉంటున్నారా, ఏదైనా చిన్న ఉద్యోగం చేస్తున్నారా?
లేదు మేడం, ఉద్యోగం కూడా ఏం లేదు, ఖాళీగానే ఉన్నా, చాలా ఇబ్బందిలో ఉన్నాం.
ఓకే, తప్పకుండా తెలియజేస్తారు. డాక్టర్ జేకేఆర్ గారితో మాట్లాడండి.
ఓకే రైట్ సార్, మీ యొక్క జాతకాన్ని పరిశీలిస్తే బర్త్ నెంబర్ సెవెన్ ఆ డెస్టినీ నెంబర్ ఫోర్ అనే యొక్క నెంబర్లో ఉందండి. ఆంతోని ఓకే, not bad. కాకపోతే ఏంటంటేనండి ఎక్కువగా మీకు ఏదనుకుంటే అది ఆటంకాలు తరచూ వస్తుంటాయి. ఏడో నెంబర్ గురించి గతంలో కూడా మనం చెప్పుకున్నాం. ఏడో నెంబర్లో మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది. కానీ సప్తలోక అంటే ఏడు లోకాలు అనేది కూడా ఏడో నెంబర్లో ఉన్నాయి. అన్నీ తెలుసుకోవాలనే ఆతృత ఉంటుంది, అన్నీ చేయాలనే తపన ఉంటుంది, కానీ ఏది ఆచరించలేము. దానికి కారణం మీరు పుట్టిన నెంబరు, ఆ డెస్టినీ నెంబర్ నాలుగు. ఇందాడే చెప్పాను ఇది రాహు నెంబరు, ఏడొచ్చి కేతు నెంబరు. రాహు కేతువుల యొక్క కలయికలో మీరున్నారు. ఈ యొక్క కాంబినేషన్ ఉండటం చేత వివాహంలో ఆటంకాలు రావటం, అలాగే ఏ వృత్తిలో కూడా సెటిల్మెంట్ లైఫ్ లేకపోవటం, జీవితం పట్ల విరక్తి కలగటం, ఇలాంటి ప్రక్రియలు జరగటానికి కారణం మీ date of birth. So total name A Anthony అనే పేరు హండ్రెడ్ పర్సెంట్ బాగోలేదు, కానీ ఆంథోనీ not bad, యావరేజ్గా ఉంది. మీకు అవకాశం ఉన్నట్లయితే కనుక ఏదైనా న్యూమరాలజిస్ట్ని కలిసి ఒక్కసారి పర్సనల్గా కలవండి. ఎందుకంటే లైవ్లో చేయటానికి లేదు. అంటే మీకు ఫర్దర్గా చెప్పాలంటే టోటల్గా పేరు కనుక అవకాశం ఉండి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మార్చుకున్నట్లయితే ఇదే డేట్ ఆఫ్ బర్త్ని మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ రిజల్ట్ని సాధించట సాధించేటట్లుగా చేస్తుంది కేరళ సంఖ్యా జ్యోతిషం. అందువల్ల మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రజెంట్ ఈ తాత్కాలిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి కానీ, వివాహంలోని ఆటంకాలు తొలగిపోవటానికి కానీ నేను ఒక మంత్రం ఒకటి చెప్తాను, ఇది చేయండి. ఆరు ఏడు గణేష్ పెండెంట్ ఒకటి ధారణ చేయండి. అలాగే మీ లక్కీ నెంబర్ ఫైవ్ అని చెప్పుకోవాలి. అన్లక్కీ నెంబర్ ఎయిట్, ఎనిమిదో నెంబర్ జోలికి వెళ్ళవద్దు. ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే బర్త్ నెంబరు డెస్టినీ నెంబర్కి పడకపోవడం చేత మీ మీద మీకే విరక్తి వస్తుంది. కాబట్టి నేను ఇచ్చే మంత్రాన్ని ప్రతినిత్యం చేయండి. ఓం హ్రీం సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. ఓం హ్రీం సర్వ అభిష్ట ఫలప్రదాయ నమః. ఓం హ్రీం సకల కార్య సిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః. ఈ మా రెండు మంత్రాలని ప్రతినిత్యం ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయండి. వినాయకుడి గుడి చుట్టూ ఏడు ప్రదక్షిణ చేసి ఏడు గుంజలు తీయండి. ఇందాక అమ్మవారి గుడికి రెమెడీ చెప్పాను, ఆ రెమెడీ మీరు కూడా చేయండి. డెఫినెట్గా మంచి రిజల్ట్ సాధిస్తారు. మీకు పడమర దిక్కు బాగుంటుంది. పడమర వాయువ్యంలో ఉన్నట్లయితే more than two carats emerald green కుడి చేతి చిటికిన వేలికి ధరించండి, మంచి రిజల్ట్ సాధించి తీరుతారు. పర్సనల్గా పేరు విషయంలో మాత్రం కొంచెం కేర్ తీసుకోండి. మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. కానీ అన్నీ ఉండి అంగట్లో శనిలాగా మీకు ఈ పేరు అలాగే మీ గ్రహాలు మీకు కోఆపరేట్ చేయట్లేదు, అందువల్లే సఫర్ అవుతున్నారు తప్ప లేదంటే మంచి లైఫ్ ఉంది. God bless you.
Okay sir, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే కొంతమంది అంటే పెద్దల విషయాల వరకే వచ్చి ఎవరింటి దగ్గర అంటే అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉండి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉంటుంది. కానీ మధ్య మనుషుల ద్వారా వాళ్ళు కలవాలి అనుకున్న కలవలేకుండా పోతూ ఉంటారు.
మంచి క్వశ్చన్ చాలామంది జరుగుతున్నారా.
ఆ, ఇలా ఎందుకు జరుగుతుందంటారు? ఉమ్.
సహజంగా ఏంటంటే ఈ కేరళా సంఖ్యా జ్యోతిష్యం ముందు సమస్యతో వచ్చినప్పుడు పదమూడు కోణాలని చెప్తుంటాం మేము.
ఉమ్. ఉమ్.
అసలు ఈ పదమూడు కోణాల్లో ముఖ్య పాత్ర న్యూమరాలజీది అయితే సెకండ్ ఆస్ట్రాలజీ కూడా ఉంది.
ఉమ్.
ఎందుకంటే మనకు పన్నెండు రాసులు ఉన్నాయి. పన్నెండు రాసుల్లో ఏ గ్రహాలు కలయిక చేత ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. ఎప్పుడైతే ఈ యొక్క భార్యాభర్తల అన్యోన్యత లోపించి ఫస్ట్ ఇల్లు వన్ చాలా ఆప్యాయతగా ఉంటారు, అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఏమైనా చూసి అసూయ పడేట్టుకుంటారు.
ఉమ్.
తర్వాత అనో అనేక కారణాల చేత విడిపోతుంటారు. ఇలా ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి వారికి ఈ వారం ఒక చక్కటి రెమెడీ మీరు అడిగారు కాబట్టి దానికి ప్రతినిత్యము ఎవరైనా కానీ ఇద్దరిలో ఒకళ్ళు కోర్టు దాకా వెళ్ళినా సరేనమ్మా. మొన్న పోయిన వారం అంతకుముందు వారం ఒక సక్సెస్ స్టోరీ చెప్పాం, అక్షయ అనే పేరు. సో ఆయన అయితే ఏకంగా వదిలేసి వెళ్ళిపోయాడు. వదిలేసి వెళ్ళిపోయి వేరే స్త్రీతో ఉంటున్న సమయంలో వీడు మన దగ్గరికి వచ్చి, సార్ నా భర్త కావాలి, నాకు పిల్లలకి నాకు అండ కావాలి, ఆయన ఉంటేనే మా జీవితం అని అంటే ఆ జాతకంలో కలిసే అవకాశం ఉంది. వెంటనే దానికి రెమెడీ చేసిన వెంటనే మూడు నెలల్లోనే ఆయన్ని తిరిగి వస్తాడు. తిరిగి వచ్చి ఆ రోజు హ్యాపీగా ఉంటున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మన భక్తి టీవీ ద్వారా తెలియచేసాం. అలాగే ఇలా ఎన్నో అద్భుతాలు. అయితే ఇలాంటి సమస్య ఎవరికైనా ఉంటే గనక వారు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇద్దరిలో ఎవరికైనా ఒకరికి కలవాలని ఉన్నట్లయితే వారు ఈ ప్రక్రియ చేయండి. ఏమిటి అని అంటే, ఓం అందరూ ముందు స్త్రీలైతే గనక ఎల్లో కలర్ దుస్తులు, పురుషులైనా ఎల్లో కలర్ దుస్తులు, పసుపు బట్టలు ధరించాలి పూజ చేసేటప్పుడు. అయితే ఎల్లో కలర్ గాజులు కూడా వేసుకోవాలి స్త్రీలైతే. టోటల్గా మన పైన వస్త్రములు కానీ చేతి గాజులు కానీ ఎల్లో కలర్ ఉండేట్టుగా స్త్రీలైతే చూసుకోవాలి. పురుషులైతే ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుంటే సరిపోతుంది. చేసి ఓం రతయే కామదేవాయ నమః, ఓం రతయే కామదేవాయ నమః ఈ మంత్రాన్ని ఓపిక ఉంటే వెయ్యి ఎనభై సార్లు, ఓపిక లేదు సార్ నాకు అని అంటే నూట ఎనిమిది సార్లు కంపల్సరీ చెయ్యాలి. ఇక్కడ అమ్మవారి ఫోటో కానీ అలాగే రాముల వారి ఫోటో కానీ, అంటే సీతారాములు కలిసి ఉన్నది, ఓన్లీ రాముల వారు కాకుండా సీతారాములు పట్టాభిషేకంతో ఉన్న ఫోటో పెట్టి ఆకర్షణ యంత్రము అనేది ఒకటి పెట్టి ఓం రతయే కామదేవాయ నమః అంటూ ఒక నూట ఎనిమిది సార్లు చేసినట్లయితే, లేదు వెయ్యి ఎనభై సార్లు చేసినట్లయితే ఇలా ఒక నూట ఎనిమిది రోజులు చేయాలి. అలాగే శ్రీరామచంద్ర శ్రితపారిజాత సమస్త నల్లాణ సీతా ముఖ అంబోరిక చెంచరిక అనే మంత్రాన్ని ప్రతినిత్యం జపిస్తూ కృష్ణ తులసి లక్ష్మీ తులసికి నీళ్లు పోస్తూ ఏడు ప్రదక్షిణలు చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా రావట్లేదు అనుకున్న వారికి ఓం సాయి ప్రేమ ప్రదాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేసి సాయి యొక్క గుడికి వెళ్ళి గురువారం గురువారం పదకొండు మందికి గుడ్డివారు కుంటివారిని వెతకి లేక ముసలివారిని కానీ వారికి దద్దోజనము పులిహార ప్యాకెట్లు పంచండి. ఈ రకంగా చేసినట్లయితే మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. మీకు నూట ఎనిమిది రోజుల్లో భార్యాభర్తల మీద కోర్టులో ఉన్న కేసులు కూడా తారుమారైపోయి ఒకళ్ళ మీద ఒకళ్ళ ప్రేమ కలిగి అన్యోన్య దాంపత్య జీవితాన్ని గడుపుతారు. ఇలా ఎన్నో సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. జేకేఆర్ న్యూమరాలజీలో ఒక్కసారి మీరు లాగిన్ అయితే చూడవచ్చు. ప్రతి మంగళవారం నేను హైదరాబాద్లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. హోటల్ గ్రాండ్యూర్లో three not one room number. మీరు అందరూ కూడా ఎవరైనా హైదరాబాద్ అపాయింట్మెంట్ కావాలంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే వివరాలను తెలియజేస్తారు. అలాగే ఈసారి గురువారం విజయవాడలో ఉండటం జరుగుతుంది. అలాగే ఈసారి ఆదివారం భీమవరంలో ఉండటం జరుగుతుంది, hotel Pranams town railway station దగ్గర. ఆదివారం ఒక్కరోజు మాత్రమే భీమవరంలో ఉండటం జరుగుతుంది. అలాగే బుధవారం కానీ శుక్రవారం, శనివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ఎక్కువగా మా మెయిన్ బ్రాంచ్లో ఉండటానికి గల కారణం అక్కడ పీఠం అవటం చేత అక్కడ వచ్చిన వారికి రిజల్ట్ ఎక్కువగా ఉంటుందని ప్రేక్షకులు చెప్పడంతో నాలుగు రోజులు మా మెయిన్ బ్రాంచ్లో ఉంటున్నాం. కాబట్టి కొంచెం దూరం అయినప్పటికీ మెయిన్ బ్రాంచ్కి రావడానికి ప్రయత్నం చేయండి. అలాగే మిగిలిన ఈ యొక్క మేము విజిట్ చేసే బ్రాంచుల్లో ఎవరైనా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్నా, అలాగే దక్షిణార్థ శంఖములు కావాలనుకున్నా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు.
ప్రేక్షకులు ఎవరైనా డాక్టర్ జేకేఆర్ గారిని నేరుగా సంప్రదించాలి, మీకున్న సమస్యలకు పదమూడు శాస్త్రాల ద్వారా పూర్తిగా భవిష్యత్తును తెలుసుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వ్యక్తిగత నెంబర్లకి ముందుగానే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. దూర ప్రాంతాల వారి కోసం పర్యటనలు చేస్తున్నారు. పర్యటన వివరాలు కూడా స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న ఆయా ప్రాంతాల వారి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. నేరుగా సంప్రదించలేని వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్తో పాటు పోస్టుల సదుపాయం కూడా అందుబాటులో ఉంది. అలాగే అంటే వారిని సంప్రదించిన తర్వాత వారికి కావాల్సిన యంత్రములు, శ్రీ యంత్రం కానివ్వండి, లేదంటే కుబేర, నరఘోష, సుదర్శన ఇలాంటి యంత్రములు కావాలన్నా కూడా వ్యక్తిగత నెంబర్లను సంప్రదించవచ్చు. ఓకే సార్, మరో కాల్ సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో హలో
మేడం.
హలో, నమస్కారం అండి. మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు లక్ష్మి అండి, ఒంగోలు నుంచి కాల్ చేస్తున్నాను.
లక్ష్మి గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు మేడం, అక్కయ్య గారి బాబు.
ఓకే, ఇంటి పేరుతో సహా చెప్పండి.
Paturi Ajay Kumar madam.
Okay, Ajay Kumar. Date of birth చెప్పండి.
పదిహేను పది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మేడం.
పదిహేను పది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి.
అవును మేడం.
ఓకే, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
టైము మూడు ఇరవై ఐదు మేడం.
ఓకే, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అజయ్ కుమార్ గురించి?
బాబు వివాహం గురించి మేడం.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
వివాహము, వీసా ఎప్పుడు వచ్చిద్దా అని.
ఓకే, తప్పకుండా తెలియజేస్తారు, సార్తో మాట్లాడండి.
అమ్మా అజయ్ కుమార్ని అజయ్ అని పిలుస్తారా?
మేము అజయ్ అంటాం సార్.
అజయ్ అంటారు. ఓకే అమ్మా, Ajay is very good name. కానీ టోటల్ కే అన్నారు ఇంటి పేరు, కే అజయ్ కుమార్ అనే పేరు ట్వంటీ టూ అనే నెంబర్లో ఉంది, రాహు నెంబర్లో ఉంది. Or birth number five, or destiny number seven అంటే కేతు నెంబర్లో ఉంది. అజయ్ అని పిలవచ్చమ్మా, కానీ కుమార్లో కేయుఎంఏఏఆర్ ఇంకో ఏ అడిషనల్గా యాడ్ చేసుకోండి. కే అజయ్ కుమార్ అని చెప్పి before breakfast or twenty three times ఇరవై మూడు సార్లు రాయండి. ఆఫ్టర్ డిన్నర్ రాత్రి భోంచేసిన చేసిన తర్వాత ఇరవై మూడు సార్లు.
ఇలా ఇరవై మూడు రోజులు రాయండి అమ్మా, ఒక్క రోజు గ్యాప్ వదలండి, మరలా ఇరవై మూడు రోజులు ఇలా ఐదు కోర్సులు చేయండి. డెఫినెట్గా బాబుకి మీరు అనుకున్న వివాహము వెంటనే అవుతుంది. మేబీ ఏది ఏమైనప్పటికీ రేపు మాఘమాసంలో వివాహం అవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ చిన్న దోషం ఒకటి ఉంది, దానికి మీరేం చేయాలో ఇప్పుడు నేను మంత్ర రూపంలో చెప్తాను, మీరు ఆచరించండి. ఆరు ఐదు గణేష్ మూడు కలిసిన పెండెంట్ ఒక దారణ బాబుకి ధరించండి. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహ భాగ్యమారోగ్యం శీఘ్రమే లాభంచ దేహిమే అనే మంత్రాన్ని ప్రతినిత్యము ఒక నూట ఎనిమిది సార్లు బాబుతో చేయించండి అమ్మా. అలాగే వేప చెట్టు అలాగే రావి చెట్టు కలిసి ఒకే చెట్టులో రెండు కలిసి ఉండాలమ్మా. వేప చెట్టు రావి చెట్టు, లేక మర్రి చెట్టు రావి చెట్టు, ఇలా రెండు కలిసి ఉన్న చెట్లకి బాబుతో ఏడు పోగులు పోసిన దారాన్ని ఏడు చుట్లు చుట్టించండి. ఇలా ప్రతి శనివారము అలా ఏడు శనివారాలు చేయించండి అమ్మా. డెఫినెట్గా బాబుకి వివాహం అవుతుంది. ఏది ఏమైనప్పటికీ రేపు మాఘమాసంలో మే నెలలోపుగా, వచ్చే నెల మే నెలలోపుగా బాబుకి వివాహ యోగ్యత ఉంది. ఈ రుద్రాక్ష ధారణ చేయండి, ఈ పేరు రాయండి, మంచి రిజల్ట్ వస్తుంది. God bless you.
Okay sir, health problems అనేవి చాలా రకాలు ఉంటాయి. కొన్ని వారసత్వ పరంగా వస్తే, లేదు అంటే కొన్ని జీన్స్ ప్రాబ్లం వల్ల వస్తుంటే, ఇలా రకరకాలుగా వస్తున్నాయి. కొన్నిటికి ట్రీట్మెంట్ ఉంటుంది, కొన్నిటికి ట్రీట్మెంట్ కూడా ఉండదు. ఇలాంటి వాటికి కూడా న్యూమరాలజీయే కాకుండా మీరు పదమూడు శాస్త్రాల ద్వారా తెలియజేస్తూ ఉంటారు కదా, అలా తెలియజేసిన వాళ్ళలో ఒక సక్సెస్ స్టోరీ తెలియజేస్తారు?
తప్పకుండా ఎందుకనంటే అమ్మా, సహజంగా నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక హెల్త్ ప్రాబ్లమే కాదు, భార్యాభర్తలమయ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా మనశ్శాంతి లేక కొంతమందికి డబ్బు ఉంటుందమ్మా, మనశ్శాంతి ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కారణం అనేకం, పిల్లల మాట వినకపోవచ్చు, లేదు ఏదో ఒక ఇబ్బంది. ఈ సమస్య ఏదైనా పరిష్కారం కేరళా సంఖ్య జ్యోతిష్యం అంటానికి గల కారణం, ఈ కేరళా సంఖ్య జ్యోతిష్యంలో పదమూడు శాస్త్రాలు మేము ఇంప్లిమెంట్ చేస్తాం, ఇంక్లూడింగ్ వాస్తమ్మ.
ఉమ్.
ఏ దిక్కులో ఇళ్ళు ఉండాలి, ఏ దిక్కులో కూర్చుని పూజ చేయాలి, ఏ దిక్కులో కార్యాలు, ఏ కార్యం తలపెట్టిన ఏ దిక్కులో ఉండి ఉండాలి అనేది కూడా వాస్తు కూడా ఈ పదమూడు శాస్త్రాల్లో ఒకటి. అసలు డేట్ ఆఫ్ బర్త్ లేదు అనుకున్న వారికి కూడా మనం మనకి ప్రశ్నాశాస్త్రము, మంత్రశాస్త్రము, ఫేస్ రీడింగు, హస్త సాముద్రిక ద్వారా, అలాగే ఎన్నిటికీ రెమెడీ మంత్రశాస్త్రం ద్వారా, కేరళ మంత్రశాస్త్రం ద్వారా ఇవ్వటం జరుగుతుంది. న్యూమరాలజీ అంటే తెలిసిందే, అలాగే నేమాలజీ అంటే మ్యాగ్నెటిక్ పవర్ నేమ్, న్యూమరాలజీలో కరెక్షన్ అంటే మనకి నేమే కరెక్షన్, దాని యొక్క రెమెడీ అది. ఇన్ని కోణాల్లో ఇవ్వటం చేత డెఫినెట్గా సక్సెస్ వస్తుంది. ఆ బాటలోనే ఇది ఒక సక్సెస్ స్టోరీ అమ్మ. ఈవిడ రక్షిత అమ్మ. యాక్చువల్గా ఈ పాపకి నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉన్నాయి ఇప్పుడు మన దగ్గరికి వచ్చినప్పుడు. రెండు సంవత్సరాల వయసులో ఈ అమ్మాయికి జ్వరం వచ్చి ఫిట్స్ రావటం మొదలుపెట్టింది.
ఉమ్.
అప్పటి నుంచి తిరగని హాస్పిటల్ అంటూ లేదమ్మా. ఎన్నో హాస్పిటల్ తిరిగారంట. తిరిగి తిరిగి విసిగి వేసారిపోయి చివరికి అసలు మా పాపకి నయమవుతుందా అని చెప్పి ఒకరోజు ఇలాగే గుడివాడలో ఫిట్స్ వచ్చిన అమ్మాయి తగ్గిందని చెప్పి ఇదే మన భక్తి టీవీ ద్వారా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను.
అప్పుడు ఇది విని వారు నా దగ్గరికి హైదరాబాద్లో కలిశారమ్మా. కలిసినప్పుడు వారు కరెక్ట్గా పేరు రాయటం మొదలుపెట్టిన తర్వాత దక్షిణార్త శంఖం, వాళ్ళ ఇంట్లో వాస్తున్న తేడా ఉందని చెప్పి దక్షిణార్త శంఖం ఇచ్చాం. ఆ శంఖం తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుని ఆ పూజించుకుంటూ మొదలుపెట్టారు. తర్వాత వీరికి వాళ్లే రాశారమ్మ స్వయంగా రుద్రాక్ష కూడా పాపకి ఇవ్వటం జరిగింది. రుద్రాక్ష వేశారు, శంఖం పెట్టారు. ఈ పేరు ఒక రెండు కోర్సులు రాసేలోగానే ఇంకా ఫిట్స్ రావటం ఉన్నట్టుండి క్షణంగా ఆగిపోయినమ్మ. ఇప్పటికీ ఆరు నుంచి తొమ్మిది నెలలు అయింది. అందుకైతే నెలలో రెండు సార్లు ఒకసారి అలా వచ్చేది, కనీసం ఒక్కసారి కూడా అసలు ఆ ఫిట్స్ ఎరగటం లేదు. చాలా అద్భుతం జరిగింది. అదే కాక పాప కాన్ఫిడెంట్ లెవెల్స్ కూడా పెరిగినాయి. అంటే ఏ పనిలోనైనా మంచి యాక్టివ్గా ఉండటం, అంటే మామూలు సాధారణమైన అంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారో అంతా బిహేవ్ చేయటం చేస్తుంది. ఇన్ని తెలివితేటలు అంత యాక్టివ్గా ఉండటానికి ఫిట్స్ ఆగిపోవడానికి కారణం ఈ కేరళ సంఖ్య జ్యోతిష్యం. ఈ కేరళ సంఖ్య జ్యోతిష్యానికి రుణపడి ఉంటామని చెప్పి వారి స్వయంగా లెటర్ రాశారు. వారి యొక్క ఫోన్ నెంబరు, అడ్రస్ ఇప్పుడు మన ప్రేక్షకులు తెలియజేస్తాను, మీరందరూ కూడా నోట్ చేసుకోండి. వారి తండ్రి గారి పేరు M Ravi, house number three dash ten dash twenty by sixty four, R T C colony, Ramanthapur, Hyderabad. వారి ఫోన్ నెంబర్ కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను, nine eight six six seven eight one five two eight. మరొకసారి చెప్తాను, nine eight six six seven eight five one five two eight, nine eight six six seven eight one five two eight. మీరే తెలుసుకోండి ఇది నిజమా కాదా, కేరళ సంఖ్య జ్యోతిషం కరెక్ట్గా చెప్పిందా లేదా అని మీరే స్వయంగా అడిగితే మీకే వారు మీకు తెలియచేస్తారు. నేను చెప్పే కన్నా వారి మాటల ద్వారా మీరు వినండి. ఎంత ఇలాంటి అద్భుతాలు ఒకటి రెండు కాదు. నేను ఎప్పుడు చెప్తాను, ఇన్ని కోణాల్లో మీరు చేసుకున్న ఒక మంత్రశాస్త్రం కానీ న్యూమరాలజీ నేమ్ కానీ రాస్తూ అప్పుడు మెడిసిన్ వాడండి అని చెప్తాను నేను ఎప్పుడు అందరికీ. మెడిసిన్ ఒక్కటే కాదు, ఇది కూడా మీరు ఇంప్లిమెంట్ చేసినట్లయితే డెఫినెట్గా రిజల్ట్ సాధించగలరు. దీనికి ఉదాహరణ ఒకటే, నరనారాయణులు, కృష్ణుడు దైవము అయితే అర్జునుడు మానవుడిగా పుట్టాడు కాబట్టి వీళ్ళిద్దరూ కలిస్తేనే భారత యుద్ధం జరిగింది. కాబట్టి ఔషధ సేవన ఉండాలి. ప్లస్ దీనికి ఇన్ని శాస్త్రాల్లో ఇంప్లిమెంట్ చేయటం వల్ల వెంటనే రిజల్ట్ పొందుతారు. అప్పుడు దాకా మందులు మీ మీద పనిచేయని ఆ రోజు నుంచి పనిచేసి మీరు ఆరోగ్యవంతులుగా కానీ అలాగే ఏ విషయంలోనైనా కూడా రిజల్ట్ సాధించి చేరుతారు. ప్రతి మంగళవారం హైదరాబాద్లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. అలాగే గురువారం మాత్రం విజయవాడలో ఉండటం జరుగుతుంది, హోటల్ స్వర్ణ ప్యాలెస్ ఏలూరు రోడ్లో. అలాగే ఈసారి ఆదివారం మాత్రం భీమవరం హోటల్ ప్రణమ్స్లో ఉండటం జరుగుతుంది. అలాగే బుధవారం కానీ శుక్రవారం కానీ శనివారం సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించండి. పీఠంలో ఎక్కువగా నాలుగు రోజులు ఉండటం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు పీఠంకే వచ్చి మీ యొక్క సమస్యను పరిష్కరించుకునేవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఎక్కువ రిజల్ట్ ఉంటుందని ప్రేక్షకులు చెప్తున్నారు. అందువల్ల వారి మాట మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
మరిన్ని వివరాలు తెలుసుకోవాలి కేరళ సంఖ్య జ్యోతిషంలో దొరికే యంత్రాలు కానీ, రుద్రాక్షలు కానీ, అలాగే మీకు దక్షిణార్థ శంఖములు కానీ ప్రతి బ్రాంచ్లోనూ దొరుకుతాయి. అలాగే వీటిని పోస్టుల ద్వారా కూడా మీరు పొందవచ్చు. అలాగే కొరియర్ ద్వారా కూడా పంపుతున్నాము. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు తెలియజేస్తారు. మొబైల్ అపాయింట్మెంట్స్ దూర ప్రాంతాల వారు కొన్ని ఏరియాలకి నేను రావట్లేదని చాలామంది కాల్ చేస్తున్నారు. వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. మొబైల్ అపాయింట్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది కూడా స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే తెలియజేస్తారు.
ఓకే సార్, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో హలో
హలో, నా పేరు కళాదేవి అండి.
కళాదేవి గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
భీమవరం నుంచి అండి.
భీమవరం నుంచి కాల్ చేస్తున్నారు. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా వారి గురించి అండి.
ఓకే, ఇంటి పేరుతో సహా చెప్పండి.
C H Venkata Surya Chandrarao.
Okay, date of birth చెప్పండి.
పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి.
పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఇంట్లో అందరూ ఏమని పిలుస్తూ ఉంటారు?
చందు అని పిలుస్తారండి.
చందు అని పిలుస్తూ ఉంటారు. ఏం చేస్తుంటారు ప్రజెంట్గా వీరు?
కంపెనీలో చేస్తున్నారండి, వేరే కంపెనీలో ట్రై చేస్తున్నారు, అది మాత్రం ఏమీ అవడం లేదండి.
ఇంకేం తెలుసుకోవాలనుకుంటున్నారు?
వచ్చేసి మ్యారేజ్ అయిన కాడ నుంచి నేను ఇక్కడే ఉన్నానండి మా ఇంటి దగ్గర.
ఓకే, తప్పకుండా తెలియజేస్తారు. సార్తో మాట్లాడండి.
మా ఇప్పుడు మీ సమస్య మెయిన్ ఆయన కంపెనీ చేంజ్ అవ్వాలనుకుంటున్నారు, అవ్వట్లేదు, అది ఒకటేనమ్మా ఇంకా ఉన్నాయా?
అదండి, నేను మ్యారేజ్ అయిన కాడ నుంచి పుట్టింట్లోనే ఉంటున్నానండి.
అదేనమ్మా, అదే కొంచెం అర్థం కాలేదు అందుకని.
అట్లే
ఎందుకని ఉంటున్నారమ్మా?
అంటే అదే వచ్చేసి కొన్ని ఆయన అదే తీసుకెళ్తాను అంటున్నారండి, అది వచ్చిన తర్వాత.
తీసుకువెళ్ళట్లేదు అంతే కదమ్మా?
అంతే అండి.
రైట్ అమ్మా. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని తీసుకువెళ్ళాలి, అలాగే ఆయనకి జాబ్లో సెటిల్ అవ్వాలి. ఓకే అమ్మా, రైట్. అవకాశం వ్యక్తిగతంగా చాలా మంచోడమైనా పెద్ద ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే మిమ్మల్ని తీసుకువెళ్తాడు, కంగారు పడాల్సిన అవసరం లేదు. Birth number five or destiny number four. కాకపోతే ఏంటంటే తల్లిదండ్రుల మాట ఎక్కువగా వింటాడు ఈయన. దీని మూలంగా ఈయనకి మీరు వెంకట్ అని పిలిస్తే ఈయన జాతకం చాలా బాగుంటుంది. విఈఎన్కేఏటి, వెంకట కాకుండా వెంకట్. అలాగే వెంకట్ వెంకట్ అని పిలవండి, చందు అని పిలవద్దమ్మా. ఈ రోజు నుంచి కేవలం వెంకట్ అని చెప్పి before breakfast or twenty three, after dinner twenty three మీరే రాయండి. వారు రాయకపోతే ఉదయం ఇరవై మూడు, సాయంత్రం ఇరవై మూడు, ఇలా ఐదు కోర్సులు చేయండి. అలాగే వీరి జాతకం ప్రకారం అయితే మీరికి డెఫినెట్గా పర్మనెంట్ అయ్యి అంటే జాబ్ మా చేంజ్ అయ్యి మంచి సెటిల్మెంట్ లైఫ్ అయితే ఉంది. దాని గురించి మీరు టెన్షన్ వద్దు, కానీ ముందు మిమ్మల్ని తీసుకువెళ్ళాలి. ఇదే కాన్సెప్ట్, మీరు దీని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. దానికి విస్తాను ఇవాళ చెప్పానమ్మా, భార్యాభర్తలు దూరంగా ఉన్నవారికి దగ్గర అవడానికి ఓం రతయే కామదేవాయ నమః అని చెప్పి ఇది ఎల్లో కలర్ దుస్తులు ధరించి ప్రతి నిత్యం చేయండి. అలాగే మీ వారు మీ మాట వినటానికి అంటే మిమ్మల్ని అర్థం చేసుకోవటానికి, వింటము అనేది వేరు, అర్థం చేసుకోవటం వేరు. ఓం ఐం హ్రీం శ్రీం స్వాధీన వల్లభాయే నమః ఓం ఐం హ్రీం శ్రీం స్వాధీన వల్లభాయే నమః ఈ మంత్రము, ఓం రతయే కామదేవాయ నమః. ఎల్లో కలర్ దుస్తులు ధరించి అదొక రెండు వందల సార్లు, ఇదొక రెండు వందల సార్లు డైలీ చేయండి అమ్మా. ఆకర్షణ యంత్రం పెట్టి చేయండి, డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది. ఆయన మీ మాట వింటాడు, మీ దగ్గరికి వస్తాడు. ప్రతి మంగళవారము హైదరాబాద్లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. అలాగే గురువారం ఒక్కరోజు మాత్రమే విజయవాడలో ఉండటం జరుగుతుంది. ఈసారి ఆదివారం భీమవరంలో ఉండటం జరుగుతుంది. అలాగే మాకు బుధవారము, శుక్రవారము, శనివారము, సోమవారము మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించండి. మా దగ్గర శంఖములు కానీ, యంత్రములు కానీ, రుద్రాక్షలు కానీ అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ పై అవుతున్న వాళ్ళకి కాల్ చేసినట్లే మరిన్ని వివరాలు తెలియజేస్తారు.
ఓకే సార్, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి కాల్ చేసిన ప్రేక్షకులకు న్యూమరాలజీ ప్రకారం వాళ్ళ పేరులో కరెక్షన్తో పాటుగా అంటే నాలుగో నెంబర్ వాళ్ళ నెంబర్స్ ఏంటి అనేది, అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలి అంటే ఎలాంటి పూజలు చేసుకోవాలి అనేది పూజా విధానం ద్వారా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు. ప్రేక్షకులు ఎవరైనా డాక్టర్ జేకేఆర్ గారిని నేరుగా సంప్రదించాలి, మీకున్న సమస్యలకు పూర్తి పరిష్కార మార్గాలను పొందాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న వ్యక్తిగత నెంబర్కి ముందుగానే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. దూర ప్రాంతాల వారి కోసం పర్యటనలు చేస్తున్నారు. పర్యటన వివరాలు కూడా స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్నాయి. ఆయా ప్రాంతాల వారి అవకాశం సద్వినియోగపరచుకోవచ్చు. నేరుగా సంప్రదించలేని వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్తో పాటు పోస్టల్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. అలాగే అనంత పద్మనాభ స్వారములు కానీ, దక్షిణావృత శంఖములు, అలాగే కుబేర, నరఘోష, మత్స్య, సుదర్శన ఇలాంటి యంత్రములు కూడా అందుబాటులో ఉన్నాయి. కావాలి అనుకుంటే వ్యక్తిగత నెంబర్ని సంప్రదించవచ్చు. ఈ ప్రోగ్రామ్ని మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటే Jkr Numerology అని టైప్ చేసినట్లయితే ఈ ప్రోగ్రామ్ని మళ్ళీ మళ్ళీ చూడవచ్చు. ఇది ఇవాళ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా జేకేఆర్ గారు, కేరళా సంఖ్యా జ్యోతిష్యం, door number sixteen by fifty four dash B two, Sairam apartment, S N Puram, Gudivada, Krishna జిల్లా, pin code five two one three zero one. Cell numbers triple eight five eight triple nine three five, eight nine double seven triple five one nine three, eight nine double.